సార్, ఈ జర్నలిస్టులు కొమ్మినేని శ్రీనివాస్, కృష్ణరాజు వ్యాఖ్యలు చేస్తుంటారు, మహిళలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
చాలు.
సుప్రీంకోర్టులో కొమ్మినేని శ్రీనివాస్కి బెయిల్ ఇచ్చారు, నేను పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేశారు మహిళలు. అంటే ఇలాంటి వ్యాఖ్యలు జర్నలిస్టుల నుంచి రావడం అవసరమా? రాజకీయాలకు వైసీపీకి సపోర్టుగా కొంతమంది జర్నలిస్టులు పనిచేయడాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే యాక్చువల్గానండి ఇప్పుడు స్త్రీలని అవమానించడం చాలా దారుణం, అది ఎక్కడైనా కానీ. అమరావతి రాజధాని ఎట్టయితే మూడు ముక్కలు ఆటాడిందో గత ప్రభుత్వం, ఇప్పుడు ఎంతో వేగవంతంగా వెళ్ళిపోతుంది. ఏది అమరావతి రాజధాని కన్స్ట్రక్షన్ ఎంతో వేగవంతంగా అందరూ వచ్చి చూస్తున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. 10,000 మంది ఇప్పుడు వర్క్ చేస్తున్నారు. మొన్న ఒక 4-5 రోజులు వర్షాలు రాకుంటే 20,000 అయిపోయిండేవాడు. ఏది అక్కడ వర్కర్స్ ఆడ 25,000 వర్క్ చేస్తారు, ఎందుకంటే ఈ వర్షాలు కొద్దిగా అటు ఇటు తగ్గితే. అది చూసి వార్వలేకే వాళ్ళకి కావాలని అమరావతి మీద బురద చల్లాలనే ఉద్దేశంతో ఆ విధంగా స్త్రీలను అగౌరవపరుస్తూ చేశారు. దానికి తగ్గట్టుగా రాష్ట్రంలో ప్రజలందరూ యాక్చువల్గా తిరగబడ్డారు. ఇది ఇప్పటికైనా ఆ పార్టీ ఇటువంటి చేయటం తప్పు. అమరావతిని గురించి ఆ పార్టీ ఇంకా ఆలోచించకూడదు. అమరావతి జరిగిపోద్ది, అమరావతి ఆగదు, ఆ పాలన ఎవరు ఆగదు. దానికి సీఎం గారు ఫైనాన్షియల్ ప్లానింగ్ కూడా చక్కగా చేశారు, కేంద్రంతో కూడా మాట్లాడి. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులకు చెప్తున్నాను, అమరావతి జోలికి వస్తే ఇప్పుడు ఎలా జరిగింది అలా జరుగుతుంది. చాలా
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు వరకు ఉన్నారనుకోవాలి మనం, మీ భావన.
ఖచ్చితంగా ఆయన బ్యాక్గ్రౌండ్ లేకుండా జరగద్దు. సాక్షి చాలన ఆయనదే, ఆయన బ్యాక్గ్రౌండ్ లేకుండా జరగదు. పార్టీ ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తుందో కింద వాళ్ళకి దాని ప్రకారం పోతారు. మా పార్టీ ఉంది, మా ముఖ్యమంత్రి గారు చాలా స్ట్రిక్ట్గా చెప్తుంటాడు, ఇది చేయొచ్చు ఇది చేయకూడదని. అటు ఆ పార్టీలో చెప్పటంలా. ఓకే, అన్నా క్యాంటీన్స్ ఏం చేసిందండి? అన్నా క్యాంటీన్స్ రోజు 2,25,000 మంది రోజు భోంచేస్తుంటే 3 పూట్ల గత ప్రభుత్వం మూసేసింది 5 రూపాయలకి చక్కటి భోజనం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఇచ్చింది ఏంటంటే ఆదేశం, నారాయణ అన్నా క్యాంటీన్స్ కట్టు, భారతదేశంలో ఎక్కడా లేనంటే ఎన్విరాన్మెంట్ ఉండాలి, వాళ్ళు చక్కగా భోంచేయాలి, ఏదో ఒక రేకుల షెడ్ తాటాకుల షెడ్లో భోంచేయించడం కాదు, చక్కటి చేయమంటే దాన్ని యాక్చువల్గా చాలా జాగ్రత్తగా డిజైన్ చేసి రాష్ట్రం అంతా 204 కడితే మూసేశాడు. కానీ ప్రభుత్వ రంగాన్ని తెరస్తామని వెంటనే 204 తెస్తాం. అంతేకాదు రూరల్లో ఎమ్మెల్యేలు కూడా వచ్చి ముఖ్యమంత్రి గారిని అడిగితే 90 రోజుల్లో 70 అన్నా క్యాంటీన్స్ కొత్తవి రూరల్లో కూడా వస్తున్నాయి. ఈ 204 కాకుండా మరొక 70. అసలు నిజంగా ఆ పేదవాడి నోటికోడ కూడి తీసేసినట్టే. ఆ రోజు ఎందుకు పెట్టి అన్నా క్యాంటీన్? ఉదయాన్నే వర్కర్స్ పోతారు, మార్కెట్కి పోయేవాళ్ళు ఉంటారు, ఉదయాన్నే 7 గంటలకి 8 గంటలకి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంట్లో వంట వండుకొని బ్రేక్ఫాస్ట్ చేసి తిని పోలేరు.
ఎక్కడైతే ఈ యొక్క వర్కర్స్ ఒక దగ్గర నుంచి బయలుదేరుతుంటారు, ముఠా నాయకులు అంటారు యాక్చువల్గా, బయలుదేరే దగ్గర లేదా మార్కెట్ నుండి దగ్గర పెట్టాము అవి. ఎందుకంటే వాడు ఇంట్లో వంట వండుకొని తిని రావటానికి టైం ఉండదు కాబట్టి. అదేవిధంగా మధ్యాహ్నం మళ్ళీ ఇంటికి పోయి రాలేడు, లేదా బాక్స్ తెచ్చుకోవాలా, వాడేం పెద్ద పెద్ద హోటల్లో తినలేడు. అందుకే 5 రూపాయలకి చక్కటి భోజనం పెడతామని చేశారు. అదేవిధంగా కార్మికులు ఉండారు, 3 షిఫ్ట్స్. సెకండ్ షిఫ్ట్ ఇంటికి పోయేవాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని నైట్ షిఫ్ట్ కూడా పెట్టారు, నైట్ కూడా. కానీ గత ప్రభుత్వం ఏమీ ఆలోచించాల.
విహాస్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihas speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.